డైనమిక్ లీడరు భాష్యం ప్రవీణ్ గారికి, అదేవిధంగా వేదికను అందించిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, మండల అధ్యక్షుడికి, అదేవిధంగా సోదరుడు జానీ గారికి, వేదిక ముందు నాయకులు అందరూ కూడా ఈ
స్పోర్ట్స్ సిటీ చెప్పారు.
బ్రేక్ఫాస్ట్ పెట్టారా?
పెట్టారు. టిఫిన్ చేశారండి విలేకరు సోదరులందరూ? టిఫిన్ చేశారా? ఒకసారి కాఫీ తాగుతారు రండి లోన.
పైన పెట్టాం. నేను నాకు
ఇంకొక రమ్మ.
అది కాదు, రెగ్యులర్గా వస్తూ ఉంటున్నారు కదా, చాలా ఉంది. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు. Thank you. అది కాదు, రెగ్యులర్గా వస్తుంటారు మీరు ఎప్పుడు ఫస్ట్ టైం కదా సార్. ఓకేనండి, చాలా సంతోషం.
రైతులతో ముఖాముఖి కోసం మంత్రివర్యులు నారాయణ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. రాజధానికి సంబంధించి రెండో విడత ల్యాండ్ పూలింగ్కి సంబంధించి మా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలో వైకుంఠపురం, ఎండ్రాయి, పెదముద్దూరు, కర్లపూడి అనే 4 విలేజ్లు కూడా ల్యాండ్ పూలింగ్లో తీసుకోవడం కోసం మొన్న 28వ తారీఖున కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దాని గురించి రైతులతో చర్చించి నిర్ణయం తీసుకుందామనే ఉద్దేశంతో మాట్లాడటం కోసం ఇక్కడ రావడం జరిగింది.
4 రెవెన్యూ, 6 లేదు.
మంత్రి గారు మన ఈ 4 గ్రామాలకు సంబంధించి 4 రెవెన్యూ విలేజ్లు, 6 పంచాయతీలు ఉండటం జరిగింది. వీటికి సంబంధించి దాదాపు 7,500 ఎకరాలని రైతుల వద్ద నుంచి సేకరించాల్సిన అవసరం ఉంది. గతంలో గ్రామ సభలు పెట్టి రెవెన్యూ అధికారులు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరితో చర్చించిన మీదటే ఈ నిర్ణయం జరిగింది. మళ్ళీ ఒకసారి ప్రజల వద్దకు వెళ్ళి వారి యొక్క అభిప్రాయాలని తీసుకొని రేపు మాస్టర్ ప్లాన్ రూపొందించడంలో కానీ లేకపోతే ఏదన్నా బైలాస్ రూపొందించడంలో కూడా వాళ్ళ అభిప్రాయాలని గౌరవించడం కోసం ఇక్కడికి తెలుసుకోవడం కోసం ఇక్కడికి మంత్రి గారు రావడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాని గురించి పూర్తి వివరంగా మంత్రి గారు వివరిస్తారు.
క్యాపిటల్ సిటీలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే హైదరాబాద్ ఆ రోజు శంషాబాద్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి నిర్మించారో అలాంటి ఒక ఎయిర్పోర్టు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్కి ఈ మూడు కార్యక్రమాలు టేకప్ చేయమన్నారు. దాంతో రైల్వే ట్రాక్ ఒకటి వస్తుంది, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. దీనికి సంబంధించి ల్యాండ్ పుల్లింగ్కి పోవాలా, ల్యాండ్ అక్విజిషన్కి పోవాలనే దాంట్లో గౌరవనీయ శాసనసభ్యులు అటు శ్రావణ్ గారు కావచ్చు, ఇటు భాష్యం ప్రవీణ్ గారు కావచ్చు, వాళ్ళిద్దరిని నేను ప్రజల్ని అడగమన్నాను, రైతు సోదరుని. వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ పుల్లింగ్కి మొగ్గు చూపించారు. ల్యాండ్ అక్విజిషన్ అయితే మేము నష్టపోతామని దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పడం, ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పుల్లింగ్కి పోండి, దానివల్ల రైతు సోదరులు బెనిఫిట్ అవుతారని చెప్తే ల్యాండ్ పుల్లింగ్కి సంబంధించి క్యాబినెట్లో మొన్న నిర్ణయించారు. దాని మీద క్యాబినెట్లో నిర్ణయించే ముందే శాసనసభ్యులు ఇద్దరు గ్రామ కమిటీలు పెట్టి గ్రామ కమిటీల్లో ప్రజల అభిప్రాయం తీసుకుంటే 90% పాజిటివ్గా ల్యాండ్ పుల్లింగ్కి ఇచ్చారు. దాని మీద క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. ఈరోజు నేను యాక్చువల్గా ఈ ఎండ్రాయ్ గ్రామానికి రావటం, ఇక్కడికి 4 గ్రామాలు వైకుంఠపురము, పెద్దమద్దూరు, కర్లపూడి ఈ 3 గ్రామాల యొక్క రైతులను యాక్చువల్గా పిలిచారు. దాదాపు ఒక 100 మంది రైతులు పైగా వచ్చారు. వాళ్ళందరితో ముఖాముఖిగా చర్చించడం జరిగింది. అంటే ఏం చేయబోతున్నా అనేది ఆల్రెడీ శాసనసభ్యులు వాళ్ళకి వివరించడం జరిగింది. నేను కూడా రావటం, వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు, కొన్ని చిన్న చిన్న సమస్యలు అవన్నీ ఫ్లడ్కి సంబంధించి అటువంటి అవన్నీ కూడా యాక్చువల్గా ఏదైతే ఉన్నాయో 2014-19లో ల్యాండ్ పుల్లింగ్ ఎలా చేసామో, ఎలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ చేసామో, కాంపెన్సేషన్ ఇచ్చామో అదేవిధంగా పొమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా పోతున్నాం. దాంతో లోకల్గా ఏదైనా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఈ గ్రామంకి వచ్చాము, వాళ్ళు యాక్చువల్గా పెద్దమద్దూరు దాంట్లో యాక్చువల్గా ఒక రైతులు వేసి ఫ్లడ్ విషయం చెప్పారు. ఖచ్చితంగా దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ఆ విధంగా చేస్తాం. ఇప్పుడు తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్కి ఏదైతే క్యాబినెట్లో నిర్ణయించామో ఆ ల్యాండ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అదే రైల్వే ట్రాక్కి మరియు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి సూటబుల్ అయ్యేటట్టుగా దాన్ని కూడా ఇమీడియట్గా ల్యాండ్ పుల్లింగ్ స్టార్ట్ చేస్తాం. ఇవాళే ఒక రైతు వచ్చారు. ఆయన, సార్ నేను ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చాను, ఇవాళే తీసుకోండి, నాకు మంచి రోజు అని ఇచ్చారు. నిజంగా నేను యాక్చువల్గా ఈ యొక్క 4 గ్రామాల నుండి ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నేను వచ్చింది డాక్యుమెంట్స్ తీసుకొని చేయటానికి కాదు, ఇంకా కొంత టైం ఉంది. అయినా రైతుకైతే రైతు వచ్చి ఈరోజు ఇవ్వటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక్కటే, ఏదున్నా మీ ఏ సమస్య ఉన్నా శాసనసభ్యులకు చెప్పండి. నేను ఫ్రీక్వెంట్గా విలేజ్లో తిరుగుతుంటాను శాసనసభ్యులతో. ఏదున్నా నా లెవెల్లో చేయగలిగింది నేను అక్కడ డెసిషన్ తీసుకొని చేస్తాను. నా లెవెల్ కాంది ముఖ్యమంత్రి గారు చెప్పి వారి నిర్ణయాన్ని తీసుకొని దాని ప్రకారం ముందుకు పోతానని రైతు సోదరులందరికీ తెలియజేస్తాను. Thank you.
Amaravati మండలం లింగాపురం అండి. నా పేరు నంబూరు తులసిబాబు. నేను ఎండ్రాయిలో అంతకుముందు ఒక సంవత్సరం క్రితం 4 ఎకరాలు కొని ఉన్నాను. నేను CHANDRABABU గారి మీద నమ్మకంతో, భాష్యం ప్రవీణ్ గారి మీద నమ్మకంతో నేను ఈరోజు 4 ఎకరాలు పూలింగ్కి ఇవ్వడం జరిగింది. CHANDRABABU గారు ఎంతో అభివృద్ధి చేస్తారని మేము ఒక నమ్మకంతో, ఒక విజన్తో ఉండారు కాబట్టి మేము కూడా అదే నమ్మకంతో ఈ ప్రవీణ్ గారు CHANDRABABU గారి మీద నమ్మకంతో మేము పొలం ఇవ్వడం జరిగింది.
ఏంటి ఇప్పుడు నారాయణ గారితో మాట్లాడారు కదా, ఆయన చెప్పిన దాన్ని బట్టి ఎలా సానుకూలంగా ఉన్నారా?
చాలా నారాయణ గారు చెప్పి మేము దానికి సంతృప్తి పడి బాబు గారి మీద నమ్మకంతో ఏదైనా సమస్యలు ఉంటే ప్రవీణ్ గారు పరిష్కరిస్తారని మేము నమ్మకంతో పొలం ఇవ్వడం జరుగుతుంది. ఏదుండా ఎమ్మెల్యే గారితో మాట్లాడతాము, దాన్ని పరిశీలించుకొని మాట్లాడుకొని చేసుకుంటాము.